HK public voice కి స్వాగతం.
నమస్కారం సార్, నా పేరు పి సురేంద్ర. నేను తారక రామ్ నగర్లో నివాసం ఉంటున్నాను. నా ప్లాట్ నెంబర్ మూడు వందల ఎనభై ఆరు. నేను వన్ ఇయర్గా నేను ఇంటి పన్ను కోసం తిరిగి తిరిగి లాస్ట్కి నన్ను ఒక ఇంటి పన్ను కోసం అర్జీ పెట్టుకుంటే అది ఆన్లైన్లో పె పెట్టకుండా నన్ను ఇట్లా ఉడకడిచ్చారు. ఉడకడిచ్చిన తర్వాత అమౌంట్ డిమాండ్ చేసిన తర్వాత నేను అమౌంట్ కట్టిన తర్వాత వన్ ఇయర్ తర్వాత మీరు రండి, మీరు ఆన్లైన్లో పెట్టేస్తామని చెప్పారు. మళ్ళీ ఒక వన్ ఇయర్ తర్వాత నేను వెళ్ళి ఆన్లైన్లో పోయి పెట్టేదానికి పోతే, బాబు ఇది మీది ఆన్లైన్లో లేదు పన్ను, మీరు ఎవరి దగ్గర చేయించారని చెప్పి కొత్తగా వచ్చిన సారు ఇట్లా నన్ను అడగడం జరిగింది. సరే సార్, నేను దీనికి నేను ఏం చేయాలని చెప్తే, ఏం లేదు, మీరు ఒక లెటర్ చేసుకోండి. ఆ లెటర్ ఇచ్చిన తర్వాత కూడా మూడు నెలలు అయిపోయింది, ఇప్పుడు కూడా ఏం స్పందించలేదు. ఆ లెటర్ పెట్టిన తర్వాత కూడా నేను కూడా కాల్ చేశాను సార్కి. కాల్ చేసినప్పుడంతా స్పందించాడు సార్. ఏమి కాల్ చేసిన తర్వాత ఇప్పుడు పాత సెక్రటరీ వస్తున్నాడు, మీరు ఆయన దగ్గర వచ్చి మాట్లాడుకోండి అని చెప్పారు. నేను ఇంకా వెళ్ళలేక కుదరలేదు, కానీ అర్జీ అయితే పెట్టాను నేను.
ఎంత అమౌంట్ అడిగారు?
ఒక ట్వంటీ థౌజండ్ అడిగారు.
ఎవరు అడిగింది?
రామాయణ సార్ సెక్రటరీ, పాత సెక్రటరీ సార్ అడిగారు. అప్పటికే ఆన్లైన్లోనే అప్పటికే ఇచ్చేసాను నేను, ఆన్ the స్పాట్లోనే ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత మళ్ళీ నేను పన్ను కోసం మళ్ళీ వెళ్తే ఇది మీది ఆన్లైన్ లేదు, మీది రిజెక్ట్ అయిపోయింది. రిజెక్ట్ అని చెప్పలేదు, మీరు అసలు ఇది ఇది మీది అసలు పేపర్ ఇచ్చారు కానీ మీకు ఆన్లైన్లో అసలు పెట్టలేదని చెప్పి, అది డూప్లికేట్, అది ఓన్లీ సైన్ చేసి ఇచ్చారంతే.
ఒరిజినల్ డూప్లికేట్? అది డూప్లికేట్
ఆ రోజు అమౌంట్ తీసుకొని ఇచ్చింది రామాయణ సారు, పాత సెక్రటరీ రామాయణ సార్ ఇచ్చారు.
ఇచ్చింది ఎవరు? రామాంజనేయులు.
దాని తర్వాత మళ్ళీ నేను పన్ను కట్టడానికి పోతే ఇప్పుడు వచ్చిన సెక్రటరీ సారు, బాబు ఇది మీది పన్ను ఆన్లైన్ లేదు కదా, మీరు ఎట్ట కట్టించుకుంటే మీరు ఎట్ట కట్టడానికి వస్తారు, మీరు ఫస్ట్ ఆన్లైన్లో పెట్టుకోండి అన్నారు. ఆన్లైన్లో పెట్టిన తర్వాత సార్ లేదు సార్, మేము కట్టాం సార్ ఆల్రెడీ, మేము పాత ఉండే పాత సెక్రటరీ సార్కి మేము అమౌంట్ ఇచ్చి చేయించుకున్నాం సార్. అప్పుడు కూడా మేము త్రీ మంత్స్ తిరిగాము, తిరిగి తిరిగి మాకు ఇంకా మాకు ఓపిక లేక సార్ వచ్చి గట్టిగా అడేసరికి మేము సార్ పెడతామని చెప్పేసి డబ్బులు డిమాండ్ చేశారు. సరే తర్వాత మేము ఇచ్చాము అమౌంట్. అమౌంట్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ లాస్ట్కి ఇది జరిగింది, మీరు ఆన్లైన్ లేదు బాబు అని చెప్పి మళ్ళీ నేను ఒక నెల ముందు నేను ఆన్లైన్ పెట్టాను. ఆన్లైన్ పెడితే సార్ కూడా స్పందించలేదు, ఇంకా ఇప్పుడు ఉండే సార్ కూడా.